Cubic second per metre, TMC అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో ఇన్ని క్యూసెక్కులు నీళ్లు అనేది లెక్క కాదండి.
హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్.
ఒక టీఎంసీకి ఇన్ని లీటర్లు అనుకోవచ్చు, లేకపోతే ఇంత అనుకోవచ్చు, ఇట్లాగా లెక్కలు వివరంగా చెప్పి అప్పటి నుంచి నేను ఇరిగేషన్ అంశాల మీద ఒక అవగాహన.
హ్మ్. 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 హ్మ్.
లేదా మనకి విశాఖపట్నంలో ఇది ఉంది వాతావరణ శాఖ. వాతావరణ శాఖలో ఇంత ఉష్ణోగ్రత ఇంత ఇదని చెప్తారు తప్పించి అసలు ఆ మేఘం ఎట్లాగా, అసలు ఎందుకు వస్తుంది, అల్పపీడనం అంటే ఏంటి, వాయుగుండం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న అధిక అప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్ గారు ఉండేవాళ్ళు, ఆయన వాతావరణ విభాగానికి సంబంధించి ఆయన దగ్గర కూర్చుని అసలు ఎలాగ పుడుతుంది సార్ ఈ తుఫాన్ ఎట్ట వస్తుంది, వాయుగుండం ఏంటి, అల్పపీడనం, డీటెయిల్డ్గా 2 గంటల పాటు కూర్చుని ఆయనతో తెలుసుకున్నా వైజాగ్ డ్యూటీ వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే నేవీకి వెళ్ళినప్పుడు ఆ నేవీ షిప్స్ ఎట్లా మూమెంట్ ఉంటుంది, ఆ పైన ఎందుకు అక్కడ వెళ్తే నాకు ఆ వాటర్ సాల్టీ వాటర్కి ఒక హెడేక్ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ వస్తుంది, అక్కడ మనల్ని నూనె పదార్థాలు ఇవి కూడా తినద్దంటారు, ఎందుకు ఏమిటి ఇది ఆ డాక్టర్లతో మాట్లాడంటే మనం ఈ జర్నలిజం ప్రొఫెషన్లో ఉన్నోడు అయినా ఎవడైనా సరే ప్రతి మనిషి కూడా జీవితం నిరంతరం ఒక విద్యార్థి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనం ఇవాళ నేర్చుకునేది కొత్తది నేర్చుకుంటాం, మనం అంతా తెలుసు అనుకుంటే అమాయకత్వం,
అవును. విషయ పరిజ్ఞానం పెంచుకోవాలి. హ్మ్. అవును. నిత్య విద్యార్థే ఎవరైనా. హ్మ్.
అది మర్చిపోతున్నాం మనం.
అవును.
ఊరికినే ఇప్పుడు రాజకీయ నాయకుడు అనేటటువంటి వాడు ఇవాళ పెద్దగా తయారైపోయింది ఏంటంటే వాడికాడు పెద్ద పుడింగ్ అయిపోతున్నాడు, వాడే జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నాడు, వాడే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
ఈ ఒకటి ఇట్లా అన్నాడు కాబట్టి మాకు దెబ్బ తగులుతుంది కాబట్టి మేము దానికి ఆల్టర్నేటివ్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేసేస్తాం.
అంతే. అవును.
ఇదే స్టేట్మెంట్లు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరగగానే దాంట్లో మర్డరు అని ఎట్లాగే చెప్పారు? వెరీ సింపుల్. నేనేమంటానంటే పరకామణి కేసులో 100 సాక్ష్యాలు ఏమక్కర్లేదు, సతీష్ కుమార్ సాక్ష్యం అక్కర్లేదు నన్ను అడిగితే.
హ్మ్.
అతన్ని కూడా అక్యూజ్డ్గా పెడుతున్నారు అక్కడ.
హ్మ్.